ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు అలసటకు దేవుని జవాబును గురించి మాట్లాడుకుందాం. ఎంతమంది ఊరికే అలసిపోయినట్లు ఫీల్ అవుతారు? మీరు ఇలా అంటే నాకు తెలియదు ఇంకెంతకాలం నేను ఇలా చేయగలను. అలసట అంటే బలం పోవడం, సహించే ఓర్పు పోవడం, శక్తి అనేది ఉండదు, తాజాదనం ఉండదు, మీ సహనం పోతుంది, ఓర్చుకునే మీ శక్తి పోతుంది, దేనిలోనూ ఇక ఏమాత్రం ఆనందం ఉండదు. ఎప్పుడు కొన్నిసార్లు మనం ఊరికే అలసిపోతాం, ఎందుకంటే సహాయం ఎలా అడగాలో తెలియదు. నేను అది తీసుకుని బోధించగలను, అయితే చూడవలసినవి వేరే చాలా ఉన్నాయి కనుక అది నా ఈ సందేశంలోని మొదటి పాయింట్ అయినా దానికి ఎక్కువ టైం వెచ్చించాలనుకోలేదు. కేవలం సింపుల్గా చెప్పడం, సహాయం అడగడం అవసరమైనప్పుడు అసలైతే అదెంతో తెలివైన పని. నిస్సహాయత అనేది నిజంగా శక్తిగల ఒక చోటు. ఒకవేళ దేవుని ముందు నిస్సహాయులైతే మీరు చేసే ప్రతి దానిలోనూ ఆయన సహాయం అడగాలి. ఎన్నడూ సొంతంగా చేయగలమని అనుకోకండి, ఎందుకంటే ఆయన లేకుండా ఏం చేయలేరు. ప్రజల నుంచి సహాయం కావాలనుకుంటే దేవుణ్ణి అడగండి, సరైన సహాయాన్ని పంపమని. అయితే ఎన్నడూ అతి గర్వంతో ఉండకండి సహాయం కావాలి అని. మోషే దాదాపు పూర్తిగా అలసిపోయాడు, ఎందుకంటే అందరూ అతని వద్దకు వచ్చారు. అతను వాళ్ళ అవసరాలని తీర్చడానికి ప్రయత్నిస్తున్నాడు. అతను మామన్నాడు, నువ్వు చేసేది బాగాలేదు, నిన్ను నువ్వే అలసిపోయేలా చేసుకుంటున్నావు. ఆసక్తికరంగా అన్నాడు, నిన్నే కాదు ప్రజలు అలసిపోయేలా చేస్తున్నావు. అసలు అతను ఎలా ప్రజలు అలసిపోయేలా చేయగలడు? ఒకవేళ ఇతనే పనంతా చేస్తుంటే వాళ్ళేమి చేయకుండా అందరికీ వరాలు ఉంటాయి, అందరం పంచుకోవాలి. కొన్నిసార్లు ఒక నాయకుడు నిల్చుని అన్నీ తనే చేయాలని అనుకుంటాడు. ఆయన వద్ద ఉన్న ప్రజలు లేదా ఆమె వద్ద వాళ్ళు విసిగిపోతారు, ఎందుకంటే వాళ్ళకి వరాలు ఉంటాయి, సహాయం చేయాలన్న కోరిక ఉంటుంది కనుక. ఒక పేరెంట్ కూడా మీ పిల్లల్ని మీకు హెల్ప్ చేయనివ్వాలి. వాళ్ళ పని కరెక్ట్గా మీరు చేసినట్లు చేయకపోవచ్చు, అయితే కొంచెం సహాయం పొందడం మంచిది, సరిగ్గా లేకున్నా. అసలు సహాయం లేకుండా ఉండడం కంటే, అలసిపోయేదానికంటే ఎప్పుడు. ఎంతమందికి సహాయాన్ని అడగడంలో నేర్పరితనం లేదు?
సరే, my goodness, దాదాపు ఎనభై ఐదు శాతం మంది ఉన్నారు. అంటే నేను ఆ పాయింట్ని దాటేసి తప్పు చేశానేమో నాకు తెలియదు. అయితే అనుకుంటాను దాని గురించి చెప్పానని చెప్పవలసింది. ఇలా అనడం ఆరంభించండి. నాకు హెల్ప్ చేస్తారా? దేవుని సహాయం చేయమనండి. ప్రజల్ని సహాయం అడగండి. నాకు తెలుసు కొంతమంది స్త్రీలు మీ భర్తలు లేచి ఇంటి పనుల్లో సహాయం చేయాలనుకుంటారని. అయితే బహుశా ఆయనకు అది అర్థం కాదు. మీరు ఏం చేస్తున్నారో ఆయనకు అర్థం కాదేమో. అది కష్టమని ఆయనకి తెలీదు. మీరు ఆ పని చేసి అలసిపోతారని తెలీదు. ట్రాఫిక్లో ఆయన డ్రైవ్ చేస్తూ అలసిపోయినట్లుగా తెలుసా. కొంతమంది పురుషులు వాళ్ళుగా లేచి సహాయం చేయాలనుకుంటారు. అయితే చాలామంది ఇలానే ఉంటారు, అడిగితే సహాయం చేస్తారు. కొంతమంది ఇష్టంగా చేస్తారు, కొంతమంది ఫిర్యాదులు చేస్తూ. అయితే నేను ఎప్పుడు అంటాను, సంతోషంగా ఇచ్చేవారంటే దేవునికి ఇష్టం అయితే సణుక్కునే వారి నుంచి తీసుకుంటాడని. కనుక చూడండి, ఒకవేళ ఎవరైనా మీకు సహాయం చేస్తూ సణుక్కున్నా ఇలా అనండి, హెల్ప్ చేయలేకపోతే చేస్తాను ఏదో ఒకటి. కనుక అది విషయం. సహాయం కొరకు అడగండి. ఇప్పుడు మీరు నాతో పాటు యెషయా నలభై అధ్యాయం ఇరవై ఎనిమిదిని చూడండి. మీకు ఈ వచనం బాగా తెలిసిందే. చూడండి, అయితే ఈ విషయం మీద ఇక్కడ ఆరంభించకుండా బోధించలేరు. ఎందుకంటే చూడండి, అందరం అలసిపోతామన్నది నిజం. అక్షరాల అలసిపోని వారంటూ ఒక్కరు ఉండరు. ఒకవేళ మీ జీవితంతో మీరు అలసిపోయారనుకుంటే ఇంకెవరి జీవితమో మీకున్నా ఏమంత మెరుగ్గా ఉండరు. నా జీవితం మీకుంటే అలసిపోతారు. ఇంకెవరి జీవితం అయినా సరే ఉన్న మీరు అలసిపోతారు. ఎందుకంటే నిజంగా జీవితం కాదు మనల్ని అలసిపోయేలా చేసేది, జీవితాన్ని హ్యాండిల్ చేసే విధానమే. మళ్ళీ చెప్తాను, నిజంగా అది మీ జీవితం కాదు మిమ్మల్ని అలసిపోయేలా చేసేది. దాని పట్ల ఎలా వెళ్తారో, జీవితాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారో, మన వైఖరి జీవితం పట్ల మనల్ని అలసిపోయేలా చేస్తుంది. నా చుట్టూ ఉన్న విషయాలు మారాలని ఎంతో ప్రార్థించేదాన్ని. అలా ఎన్నో ఏళ్ళు ప్రార్థించాను. చివరికి ప్రకటన పొందాను. అవి మారవనుకుంటాను. ఒకవేళ మారితే ప్రపంచంలో విషయాలు ఎలా ఉన్నాయో అప్పుడు హీనంగా అవుతుంది. కనుక దేవుడు అన్నాడు, నీ విధానమే మార్చుకోవాలి. అందరం అలా చేయగలం. మీరు ప్రపంచాన్ని మార్చలేకపోవచ్చు, మీరు పెళ్లి చేసుకునే వారిని మార్చుకోలేకపోవచ్చు, లేదా మీ బిడ్డలను, మీ పక్కింటి వారిని మార్చలేకపోవచ్చు, అలాగే ఎకానమీని. అయితే మీ వైఖరిని మార్చుకోగలరు. దాని మీద మీకు పూర్తి అధికారం ఉంది. ఎవరూ కూడా ఎవరూ మీకు చెడు వైఖరి ఉండేలా చేయలేరు. ఒకవేళ మీరు ఇలా అంటే నేను చెడు వైఖరిని ఉంచుకోను అని. హోలోకాస్ట్లోని కాన్సన్ట్రేషన్ క్యాంప్ ద్వారా నివసించే పురుషుల్లో ఒకరు ఇలా అన్నారు, ఆయన ఘోరంగా అవమానపరిచారు. అన్నారు, నేను హింసించే వారికి ఇవ్వనిది నా వైఖరి అని. మంచి వైఖరిని ఉంచుకుంటాను, ఎందుకంటే నా వైఖరి ఒక్కదాన్నే వాళ్ళు నా నుంచి తీసుకోలేంది. మనం శత్రువుకు మన వైఖరినివ్వడం మానివేయాలి. దేవుడు దాని నుంచి వెళ్తున్నాడని, అపవాది కాదని నిశ్చయించుకోవాలి. ఆమేన్. సరే, యెషయా నలభై ఇరవై ఎనిమిదవ వచనం. నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయుడు అని. ఇప్పుడు కేవలం ఒకే ఒకరున్నారు అలసిపోనివాడు లేదా సొమ్మసిల్లనివాడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. దేవుణ్ణి అర్థం చేసుకోవాలనుకోవడంలో అర్థం లేదు. మీ జీవితంలో జరిగే ప్రతిదీ అర్థం చేసుకోవాలనుకోవడంలో అర్థం లేదు. అలాగే ప్రతి దాని వెనుకున్న ఎందుకుని అర్థం చేసుకోవాలనుకోవడంలో, ఎందుకంటే దేవుడిని అర్థం చేసుకోలేము. ఇప్పుడు మీ అలసిపోవడాన్ని చాలా వరకు తగ్గించుకోగలరు. ఎన్నో తలనొప్పులను, కడుపు నొప్పులను, విచారాన్ని, నిరాశను, తికమకగా ఉండే రోజులను ఒకవేళ ప్రతిదీ తెలుసుకోవాలని ట్రై చేయడం మాని ఆ వివేచనను ట్రేడ్ చేస్తే చిన్న బిడ్డ లాంటి విశ్వాసంతో. నాకు అది అర్థం కాలేదు, అయినా దేవుణ్ణి నమ్ముతాను. నాకు తెలీదు దేవుడు ఏం చేస్తాడో, ఆయన అది ఎప్పుడు చేస్తాడో తెలీదు, అయితే ఆయన ఏదో చేస్తాడని తెలుసు. ఆమేన్. మీరు మరింతగా వేరుని నాటుకుపోవాలి అలాంటి ఆలోచనలో. మరింతగా వాటిని మీరు మీ నోటి నుంచి గట్టిగా చెప్పడం రిహార్స్ చేసుకోవాలి. విషయాలను గురించి ఆలోచించి మనసులో ధ్యానించడం మంచిది. అయితే అది దానికి మరింత శక్తిని జోడిస్తుంది పైకి గట్టిగా చెప్పడానికి. దేవుడు మాత్రమే అలసిపోడు, నేను మీరు అలసిపోతాం. దావీదు యోబు అలసిపోయారు, మోషే అలసిపోయాడు. దేవుడు మాత్రమే అలసిపోడు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు కూడా ఆయనే, దాన్ని రెట్టింపు చేసి విస్తరింప చేయువాడు. అది ఎలా ఉందంటే మనలో అలసిపోయిన వారు దేవుని నుంచి సహాయాన్ని పొందగలరు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. అది ఆసక్తికరంగా ఉంటుంది. దీనిలోకి లోతుగా వెళ్ళినైతే నా వయసు పెరుగుతున్న కొలది అంటే చూడండి, ముసలి వారవ్వడం ఒక మైండ్ సెట్. ఇప్పుడు మీ జీవితంలో ఏళ్ళు పెరుగుతుంటే ఏం చేయలేరు. అయితే మీరు ముసలిగా అయ్యి చూడండి, చెడుగా ఫీల్ అవనవసరం లేదు. ఏమీ చేయకుండా వినోదాన్ని పొందకుండా ఆగిపోవడం. నిజాయితీగా నా వద్ద పనిచేసే వారిలో కొంతమంది దీనికి ఆమేన్ అంటారు. దేవి నేను ఈజీగా మా వద్ద పనిచేసే వారిని అలసిపోయేలా చేయగలం, మాకంటే ముప్పై ఏళ్ళు చిన్నగా ఉన్నవారిని. తెలుసా, నేను నమ్ముతాను కొన్నిసార్లు మనకి అర్థం కాదు మన జీవితాలు ఎలా బలపరచబడతాయో. దేవుని వద్దకు వెళ్ళినప్పుడు ప్రతి పరిస్థితిలోనూ ఆయన వద్దకు పరిగెత్తడం, ధైర్యం ఉండదు. బయటకు వెళ్ళి గొప్ప కార్యాలు చేయడానికి మనం రీఫిల్ చేయబడి తాజాగా చేయబడ్డామని పరిశుద్ధాత్మతో అని తెలుసుకోకుండా మనల్ని అలసిపోయేలా చేసేది మనం సొంతంగా ఏదైనా చేయాలనుకున్నదే. మీకు దేవుణ్ణి వెతకడానికి సమయం లేదని అనుకుంటే మీరు దేవునికి గౌరవాన్ని ఇవ్వడానికి వెచ్చించిన ఆ కొంచెం సమయాన్ని పోగొట్టుకుంటారు. ఒకవేళ దాన్ని ఆయనతో గడపకుంటే, ఆ సమయం దేవునితో గడిపితే, అది కాకుండా మిగతా మీ సమయాన్నంతా ఆయన కాపాడతాడు. ఒక సృజనాత్మకమైన ఐడియా నలభై గంటల పని సేవ్ చేయగలదు, ఊరికే అలానే. కనుక మీరెంత చిన్నవారైనా సరే మీరు అలసిపోతారు. యవ్వనస్తులు తడబడి సొమ్మసిల్లి పడిపోతారు. అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు, నాకది ఇష్టం. ఎవరైతే ఎదురు చూస్తారో ఆయనలో నిరీక్షణ నుంచి, దేవునికై వెయిట్ చేయడం అంటే గదిలోకి వెళ్ళి ఇలా చేయడం కాదు. దేవునికై వెయిట్ చేయడం అంటే అర్థం మీ బాధ్యతలన్నీ ఆయన మీద వేసి ఇలా అనడం కాదు, దేవుడు చూసుకుంటాడులే అని కాదు. మీ బాధ్యతని మీరు చేసి భారాన్ని వేయండి. పరిస్థితిలో చేయవలసింది చేయండి. తర్వాత మీరు చేయగలిగిన దాన్ని దాటి ముందుకెళ్లాలని అనుకోకండి. మీరేం చేయాలో చేయండి. అయితే అప్పుడు మీరు చేయలేని దాన్ని దేవునికి అప్పగించండి. చాలామంది తమ బాధ్యతను వేసేసి కేర్ను ఉంచుకుంటారు. వాళ్ళు చేయవలసింది చేయరు, తర్వాత చింతిస్తారు. మనం చేయగలిగింది చేయాలి, అప్పుడు మనం చేయలేనిది దేవుడు చేస్తాడు. అర్థమైందా? మీకు జాబ్ కావాలంటే అది మీ తలుపు తట్టే అదిగా రాదు. మీరు బయటికి వెళ్ళి దాన్ని వెతకాలి. మీరు అనవచ్చు, నేను జాబ్ కోసం వెతికాను ఈ వారంలో మూడు రోజులని. అయితే మళ్ళీ వెళ్ళి వెతకండి. దేవునికి చెప్పండి, నేను చేయగలిగింది చేస్తాను, వెళ్ళి వెతుకుతాను. అయితే నేనుగా పొందలేను, నాకు నేనుగా సహాయం చేసుకోలేను, నువ్వు మాత్రమే చేయగలవు. నేను మళ్ళీ చెప్తాను, మీరు చేయగలిగింది మీరు చేస్తే మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు. ఆమేన్.
ఈ వారం ఎవరో అన్నారు అనుకున్నాను మంచి స్టేట్మెంట్ అని, మిరకల్స్ క్యాన్స్లో వస్తాయని. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను. బయటకు వెళ్ళి జాబ్ కోసం వెతుకుతాను, ఇంటిని శుభ్రం చేయగలను, నా కార్ని క్లీన్ చేయగలను. <laughs> కమాన్, మీరు చేయగలిగింది చేయండి. అప్పుడు మీ జీవితంలో మీరు తెలుసుకుంటారు ఎన్నో అద్భుతాలు జరుగుతున్నట్లు. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలాన్ని పొందుతారు. దేవుని కోసం వెయిట్ చేయడం అంటే కూర్చుని ఏమీ చేయకుండా ఉండడం కాదు, అది ఆత్మికంగా యాక్టివ్గా ఉండడం. దేవుని కోసం ఎదురు చూడడం అంటే ఆయన కోసం చూడడం, దేవుడు కావాలనుకోవడం, విశ్వాసంతో ఆశించడం, దేవుడు ఏ క్షణమైనా కనిపిస్తాడని. ఏ క్షణమైనా దేవుడు కొన్నిసార్లు సడన్గా కదులుతాడు. మీరు చాలా కాలం వెయిట్ చేయవచ్చు, చాలా చాలా కాలం. అప్పుడు సడన్గా ఒకరోజు ఏదో క్షణంలో మీకోసం ప్రతిదీ మారిపోతుంది. కనుక మనం మనం ఆశతో ఎదురు చూడాలి, నిరాశతో ఉండకూడదు. డల్గా, నీరసంగా, నిరుత్సాహంగా, ప్రతికూలమైన రిపోర్ట్తో, చెడు వైఖరితో మనం ఆశతో జీవించాలి. ఎందుకంటే ఆశించే ఆ వైఖరి యొక్క భాగం దేవుడు తప్పకుండా కనిపించే ఏ క్షణంలో అయినా ఏదైనా గొప్ప అద్భుతాన్ని చేస్తాడని. అందులోని భాగం దేవునితో మన విశ్వాసపు నడక. మరొకసారి దాన్ని ఎవరు మీ నుంచి ఎన్నడూ తీసుకోలేరు. మీరు ఏదో ఒక కోరికతో జీవించాలని నిర్ణయించుకుంటే, ఉత్సాహంతో, కొంత ఉత్సుకతతో, అప్పుడు మీరు డెడ్ హెడ్గా క్రిస్టియన్గా చెడు వైఖరితో ఉండకూడదు. అంటే చర్చి వరకు వెళ్ళడం, తిరిగి ఇంటికి, ప్రతివారం ఎన్నడూ ఏదీ మారకుండా, ఎవరు మిమ్మల్ని పూర్తి ఉత్సాహంతో ఉండకుండా చేయలేరు. కొంతమందికి ఒత్తిడి తెప్పించగలరు, అయినా పర్వాలేదు. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుదురు. వాళ్ళు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. మీరు అలసిపోకుండా ఉండాలంటే దేవుని వద్దకు ఎలా వెళ్ళాలో తెలుసుకోండి. ఎప్పుడైతే సహించలేను అని అనిపిస్తుందో వెళ్ళి కొంచెం సమయం దేవునితో గడపండి. మీరు ఆఫీస్లో ఉంటే సహించలేనని ఏదైనా అనిపిస్తే బాత్రూమ్కి వెళ్ళండి, ఒక స్టాల్ లోపల తలుపు మూసుకోండి, చిన్న మీటింగ్ పెట్టుకోండి. సీరియస్గా చెప్తున్నాను, నిజంగా సీరియస్గా చెప్తున్నాను. మీ పిల్లలు పిచ్చెక్కించేట్లు ఉంటే ఇంట్లో బాత్రూంలోకి వెళ్ళి తలుపు వేసుకోండి. మనం సింహాసనం అని దాన్ని నిజమైన సింహాసనంగా యూజ్ చేయండి. తల వంచండి, లిడ్ని మూయండి, తలను దాని మీద పెట్టి ఇలా అనండి, దేవా నువ్వు సహాయం చేయాలి.
దానియేలు చెప్తుంది, సర్వోన్నతుడైన దేవుని భక్తులను అలసిపోయేలా చేసేందుకు అపవాది వారిని వెతుకుతాడని. ఆసక్తికరంగా ఉంది కదూ. దానియేలు ఏడు ఇరవై ఐదు, సాతాను మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులు నలుగొట్టున అతడు మనం అలసిపోయి సొమ్మసిల్లిపోయి కష్టం మీద ఈడ్చుకుంటూ తిరగాలని కోరుకుంటాడు. దేవుడంటే ఎవరో తెలియని వారికంటే వేరుగా ఏమీ ప్రవర్తించినట్లుగా కనిపిస్తాం. మనం అంధకారంలో వెలుతురులా ఉండాలి. యెషయా చెప్తుంది, చీకటి ఈ భూమిని కమ్ముకుంటుందని, అయితే నా వెలుగు నా ప్రజల మీద ప్రకాశిస్తుందని. మనం అలసిపోతే నిజంగా ఆ చోటుకు మనం వెళ్ళడమే ఎంతో అపాయకరమైంది తెలుసా. నేను దాదాపు క్రమంగా అలా అయ్యేదాన్ని, తర్వాత విశ్రాంతి, తిరిగి మళ్ళీ అలసిపోవడం, మళ్ళీ చివరికి విశ్రాంతి, చచ్చేంతగా పనిచేసేదాన్ని, తర్వాత కొంచెం టైం తీసుకునేదాన్ని. అది ఇదిగో ఇలా పైకి క్రిందకు చూడండి, అసంతుల్యంగా అసంతుల్యంగా. చివరికి గుర్తించడం తెలుసుకున్నాను, అవి నన్ను లోపలికి తోయడానికి ముందు వాటి సూచనలు, లక్షణాలను ముందుగా నా వైఖరి మారుతుందని ఫీల్ అయినప్పుడు లేదా నా ఆనందం పోతుందనిపిస్తే నేను ఒక ట్రక్ లోడ్ క్రిస్టియన్స్ నన్ను మళ్ళీ ఉత్సాహపరిచి పైకి లేపేంత వరకు వెయిట్ చేయను. దేవునికి మొర పెడతాను. ఎందుకంటే తెలుసుకున్నాను, ఒకవేళ ఎక్కువగా నేను అలసిపోతే నా భావాలపైన కంట్రోల్ తప్పుతుందని నా మనసు నా నోరు మీద వెంటనే. ఎవరైనా ఆమెను చెప్తారా? అలసిపోయినప్పుడు చెడు నిర్ణయాలు తీసుకుంటాను, విషయాలను వదిలివేస్తాను అలసిపోయినప్పుడు. కొన్నిసార్లు అతిగా తింటాం లేదా ఎక్కువగా ఖర్చు పెడతాం అలసిపోయినప్పుడు. తెలుసా, మంచి డైట్ మీద ఉండగలరని. అయితే ఆ రోజు చెడుగా ఉంటే ఇలా అంటారు, అవన్నీ వదిలి నేను అతిపెద్ద బనానా స్ప్లిట్ని తింటాను. మనం అలసిపోయినప్పుడు ఎంతో చిరాగ్గా ఉంటాం, మనపై మనకే జాలి వేస్తుంది, జీవితాన్ని ఆనందించం, అలాగే శోధనను ఆపుకోలేము మనం కానీ ఒకవేళ అలసిపోయి ఉంటే. అయితే దేవునికి స్తుతులు, జవాబు ఉంది. దేవుడు మనకు జవాబునిచ్చాడు. దాని గురించి మాట్లాడుకుందాం. దాన్ని దేవుని విశ్రాంతి అంటారు. అది ఉండడానికి అత్యంత అందమైన చోటు. మత్తయి పదకొండుని చూద్దామా? దేవుని అసాధారణమైన విశ్రాంతి.
నేను చదివి వినిపించిన యెషయా మరియు మత్తయి పదకొండులోని వచనాలు నిజంగా దేవుని వాక్యంలోని అత్యంత అందమైన భాగాల్లో కొన్ని. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త ప్రజలారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును. ఇప్పుడు మీరు అసలైతే దాన్ని వచనాల్లో చూస్తారా? ఆయన విశ్రాంతిని గురించి ఇరవై ఎనిమిదిలోనే కాదు ఇరవై తొమ్మిదిలోనూ ఉంది. అయితే ఆయన రెండు రకాల విశ్రాంతిని గురించి చెప్తున్నాడు. మొదటిది, ముందుగా ఆయన మాట్లాడే విశ్రాంతి రక్షణ విశ్రాంతి. నా వద్దకు రండి, మీ ప్రాణములకు విశ్రాంతినిత్తును. క్రీస్తుని మీ రక్షకునిగా స్వీకరించినప్పుడు, ఈరోజు ఎవరు క్రీస్తుని తమ రక్షకునిగా స్వీకరించారో వారు మీ మీద నుంచి బరువు తీసివేసినట్లు ఫీల్ అవుతారు. మీ లోపల తాజాదనాన్ని ఎంతో సాధ్యం అనిపిస్తుంది. చాలా కాలంగా పొందని అత్యంత మంచి నిద్రను పోగలరని నిమళించలేనంతగా ఉత్సాహపడనంత వరకు అయితే మీరు ఫీల్ అవుతారు. అది ఎలా ఉంటుందంటే వావ్ అంటే దేవుడు మనకిచ్చే మొదటి విశ్రాంతి అదే. తర్వాత వేరే రకమైన విశ్రాంతి ఉంది మనకు కావాల్సింది. యేసు కూడా దాని గురించి మాట్లాడాడు. అది మనం ఈ ప్రపంచంలో నివసించడానికి కావాల్సింది, పరిస్థితులతో డీల్ చేయడానికి, అలాగే ప్రజలతో డీల్ చేయడానికి, నిరాశలతో చేయడానికి, ట్రాఫిక్తోనూ ఒత్తిడితోనూ ఆయన అది మిమ్మల్ని అప్సెట్ చేయనివ్వకుండా, చింతించకుండా, ఆనందాన్ని దొంగిలించకుండా, ఆరోగ్యం పాడు చేసుకోకుండా, అలాగే రోజుని, మీ జీవితాన్ని. చూడండి, క్రీస్తులో విశ్వాసులుగా మనకున్నది అదే, ప్రపంచం తెలుసుకోలేంది. కనుక వాళ్ళకి అటువంటి అప్సెట్ దుఃఖం ఉన్నప్పుడు దాన్ని ఎనస్థసైజ్ చేస్తారు, పట్టించుకోరు. వేరే ఎన్నో విధానాల ద్వారా దాని నుంచి దాక్కుంటూ. అయితే మనం దాంతో డీల్ చేయగలం. దేవుడు సమస్య లేని జీవితాన్ని వాగ్దానం చేయలేదు, అయితే చేశాడు దానిపైన జీవించగలమని. యెషయా నలభై చెప్పినప్పుడు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని ఆ వచనం విలువను అర్థం చేసుకోవడం లేదు. ఒకవేళ అర్థం కాకుంటే ఈగిల్స్ ఎలా ఆపరేట్ చేస్తాయో, అవెన్నడూ తుఫాన్ నుంచి వెళ్ళవు, తుఫాను అవకాశాన్ని యూజ్ చేసుకుంటాయి. వాటికి టనల్ విజన్ ఉంటుంది. నిజంగా మనం తెలుసుకుంటే పరిశుద్ధాత్మ పట్ల ఎలా సున్నితంగా ఉండాలో దేవుడు వాగ్దానం చేశాడు, ఆయన రాబోయే వాటిని గురించి చెప్తాడు అని. దాని అర్థం ఆయన కూర్చుని ఎడా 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 అంటాడని కాదు. అయితే కొన్నిసార్లు మనకు తెలుస్తుంది ఏదో రాబోతుందని.
అర్థం అవుతుంది. దేవుడు మరింతగా ప్రార్థించటానికి నడిపిస్తున్నాడేమో, లేదా దేవునితో అదనపు సమయం గడపాలని ఫీల్ అవుతున్నారేమో, లేదా దేవుడు మిమ్మల్ని అదనంగా ఆర్థికంగా దేవుని రాజ్యంలో విత్తే కాలంలో ఉంచుతున్నాడేమో. కొన్నిసార్లు అవన్నీ ఏర్పాట్లే, మనం వాటిని గుర్తించం కూడా. అయితే అవన్నీ ఏర్పాట్లే. కొన్ని రోజులు ఆత్మలో ప్రార్థిస్తా, దాదాపు రోజంతా నేను తెలివిగా ఉండి అర్థం చేసుకొని ఎందుకో అయితే నాకు తెలుసు ఏదో ఉందని దానికి ఏర్పాటు చేసుకుంటున్నానని అలాగే నమ్ముతాను. ముందే గేర్లో వేయబడ్డానని నాకు కావలసినప్పుడు జవాబు పొందడానికి సమస్య తెలుసుకోకముందే. ఎంతో కృతజ్ఞతలు ఆత్మలో నివసించగలిగేందుకు, ఈ న్యాచురల్ రాజ్యంలోనే కాకుండా. చూడండి, క్రీస్తును పొందని ప్రజలు వాళ్ళ ఆత్మలు చచ్చిపోతాయి. వాళ్లకు ఆత్మ ఉంటుంది, అయితే దేవునికై జీవించి ఉండదు. ఆదాం పాపం చేసినప్పుడు ఆత్మికంగా అతను మరణించాడు, దేవునితో సంబంధాన్ని పోగొట్టుకున్నాడు. తిరిగి జన్మించినప్పుడు దేవుడు మనలో నివసించడానికి వస్తాడు. ఆత్మ దేవునికై సజీవం అవుతుంది. ఎలా అంటే మనం మరింత కాన్షియస్గా అవుతాం, దేవుని గురించి తెలుస్తుంది, మరింత సున్నితంగా అవుతాం దేవుని నాయకత్వానికి మరియు స్వరానికి కూడా. ఆమీన్. కనుక ఈగిల్స్కి టనల్ విజన్ ఉంటుంది, మనకి ఉంటుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే అవి తుఫాను చాలా దూరంలో ఉండగానే చూడగలవు, అయితే అవి పారిపోవు. కోళ్ళు కోళ్ల ఫామ్లో ఉండి తుఫాను రావడం చూస్తే అరుస్తూ కాళ్లతో మట్టిని లేపుతూ పిల్లలను వెతుక్కుంటూ మిగతా వాటితో పాటు లోపలికి వెళ్ళిపోతాయి. కానీ అదే ఈగిల్ అయితే అది ఆ తుఫాన్ని యూజ్ చేసుకుని దానికై వెయిట్ చేస్తుంది. ఇప్పుడు తుఫాను వాటిని తాకినప్పుడు ఏమవుతుంది? ఒకవేళ అవి సిద్ధంగా ఉంటే అది వాటిని పైకి లేపుతుంది, పైకి లేపబడతాయి. ఈ డౌన్ డ్రాఫ్ట్ లేదా ఏదైనా తుఫాన్ది అవి పైన సూర్యుడికి దగ్గరగా ఎగురుతాయి, క్రింద ఉన్న సిల్లి వాటిని చూస్తూ. అసలైతే అది తుఫాను దాన్ని పైకి లేపడానికి యూజ్ చేసుకుంది. ఇప్పుడు అవును, దేవుడు మన జీవితాల్లో తుఫానులను రాణిస్తాడు. అయితే ఆయన మన జీవితాల్లోనికి కష్టమైన వాటినే రాణిస్తాడు. ఒకవేళ అది మన మేలు కోసం చేయబడాలంటే చివరికి మనల్ని పైకి లేపి బలవంతులుగా చేస్తాడు. మత్తయి పదకొండు చెప్తుంది, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త ప్రజలారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిత్తును. దేవుడు మన జీవితాల్లో ఏం చేస్తాడో చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్త పరిచర్యను సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలితో ఉన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలు ఇస్తున్నాం, ప్రజలకి సువార్తను అందిస్తున్నాం. మమ్మల్ని సంప్రదించండి లేదా ఈ రోజే జేఎంఎం ఇండియా డాట్ ఆర్గ్ను చూడండి. మీ ప్రార్థనా అవసరతలను పంచుకోవడానికి, జాయిస్ సభల షెడ్యూల్ను చూడడానికి మరియు మాతో పార్ట్నర్స్ కావడానికి, ప్రపంచమంతటా క్రీస్తు ప్రేమను పంచుకోవడానికి.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.